మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
అరబిందో ఫార్మా ఫౌండేషన్, అరబిందో ఫార్మా limited యొక్క దాతృత్వ విభాగం అనుబంధ సంస్థలు మహబూబ్ నగర్ జిల్లాలోని వివిధ గ్రామీణ ప్రభుత్వ పాఠశాలలకు ఇరవై లక్షల వ్యయంతో యాభై కంప్యూటర్ డెస్క్ టాప్లను పంపిణీ నిమిత్తం శుక్రవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ ఛాంబర్లో అరబిందో pharma limited associate president A V S Mallikarjun, అరబిందో pharma limited D G M T Janardhan రెడ్డిలు జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయికి అందజేశారు. ప్రభుత్వ పాఠశాలలను డిజిటల్ మౌలిక సదుపాయాలతో బలోపేతం చేయడం, మహబూబ్ నగర్ జిల్లాలోని నిరుపేద గ్రామీణ విద్యార్థులకు డిజిటల్ విద్యను అందుబాటులోకి తీసుకురావడం లక్ష్యంగా కంప్యూటర్లను అందజేయడం పట్ల కలెక్టర్ అరబిందో ఫార్మా ఫౌండేషన్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, పరిశ్రమల శాఖ G M Yadaiah, అరబిందో pharma foundation administrator P K N V Govardhan Rao, C M O Sudhakar Reddy తదితరులు పాల్గొన్నారు.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.